ఈనాటి congress ప్రభుత్వం ఆ రోజు ఎన్నికల హామీలో భాగంగా ఈనాటి ముఖ్యమంత్రి, ఆనాడు రాష్ట్ర పిసిసి అధ్యక్షులుగా, అదేవిధంగా వారి నాయకుడు రాహుల్ గాంధీ, ఖార్గే గారు, ప్రియాంక గాంధీ గారు కామారెడ్డిలో పెద్ద మీటింగ్ పెట్టి బీసీ కామారెడ్డి డిక్లరేషన్ను విడుదల చేసిండ్రు. మోసపూరితమైనటువంటి వాగ్దానాలతో ఈ congress ప్రభుత్వం ఏర్పడింది. దాంట్లో ముఖ్యంగా స్థానిక సంస్థల్లో 42% తీసుకొస్తాం, చట్టబద్ధత చేస్తామని మాయమాటలు చెప్పి బీసీలను వంచించి ఓట్లు వేయించుకొని ఈరోజు సర్పంచ్ ఎన్నికల్లో స్థానిక సంస్థల్లో గతంలో కంటే తక్కువగా రిజర్వేషన్ కల్పించి ఎన్నికలకు పోవడం జరిగింది. ఇది ప్రజలు గమనిస్తున్నారు. అదేవిధంగా బీసీలకు సబ్ ప్లాన్ కింద ప్రతి సంవత్సరం 20 లక్షల కోట్లు బడ్జెట్లో పెడతా అన్నారు. అంటే 5 సంవత్సరాలలో 1,00,000 కోట్లు ఖర్చు చేస్తా అన్నారు. నేను ఈ ప్రభుత్వాన్ని ఇక్కడ స్థానిక శాసనసభ్యులు గౌరవ గండ్ర సత్యనారాయణ గారిని కూడా ప్రశ్నిస్తున్నా, ఈ 2 సంవత్సరాల్లో 40 లక్షల కోట్లలో bhupalpally నియోజకవర్గంలో బీసీ సప్లాన్ కింద ఎంత అభివృద్ధి చెందిందో ఈ bhupalpally జిల్లా ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు కూడా తెలియజేయవలసిన బాధ్యత ఉంది. తెలియజేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి జిల్లాలో ప్రొఫెసర్ జయశంకర్ పేరు మీద భవనాలు నిర్మించి దాంట్లో మీ ప్రెస్ వాళ్ళకు సంబంధించిన ప్రెస్ క్లబ్బులు, కమ్యూనిటీ హాళ్ళు, అదేవిధంగా అనేకమైనటువంటి మౌలిక సదుపాయాలు 50 కోట్లతో కల్పిస్తానని అన్నారు. నేను అంత దూరం వెళ్లకుండా సూటిగా ప్రశ్నిస్తున్న, ఆనాడు గతంలో brs ప్రభుత్వం రాష్ట్ర రాజధానిలో వివిధ కుల సంఘాలకు భవనాలు కేటాయించారు, భూములు కేటాయించారు, వాటిని నిర్మించడం కూడా. అదే స్ఫూర్తి తీసుకొని bhupalpally నియోజకవర్గంలో ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గౌరవ పెద్దలు కేసీఆర్ గారిని, అదేవిధంగా ఆ రోజు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి, అదేవిధంగా పరిశ్రమల శాఖ మంత్రి గౌరవ పెద్దలు కేటీఆర్ గారిని ఒప్పించి మెప్పించి ఈ జిల్లా కేంద్రంలో 20 కుల సంఘాలకు భూములు కేటాయించి 950 లక్షల రూపాయలు డిఎంఎఫ్టి నిధులు, అంటే ఇవి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటి కావు, మన జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి సంబంధించినటువంటి మన వనరులకు సంబంధించినటువంటి నిధులకు వెళ్ళి కేటాయించడం జరిగింది. వాటికి సంబంధించిన ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. నేను ప్రశ్నిస్తున్నా, సరే మీరు 50 కోట్లతోని మౌలిక సదుపాయాలు బీసీ సంఘాలు, కమ్యూనిటీ హాళ్ళు ఇవన్నీ నిర్మిస్తా అని హామీ ఇచ్చారు. ఆ హామీని మేము నెరవేర్చలేదు. కనీసం గత ప్రభుత్వం గౌరవ పెద్దలు గండ్ర వెంకటరమణారెడ్డి గారు తీసుకొచ్చినటువంటి నిధులు 20 కుల సంఘాలకు శాంక్షన్ చేసినటువంటి భూముల వాటి నిర్మాణం చేపట్టాలని నేను డిమాండ్ చేస్తున్నాను. మీరు అనేక మోసపూరితమైన వాగ్దానాలు చేసిర్రు, కానీ గత ప్రభుత్వం శాంక్షన్ చేసినవి కూడా మీరు ఇప్పటి వరకు కూడా పునాది వేయకుండా, నిర్మాణం చేయకుండా ఇబ్బంది పెట్టడం సరికాదు. గత ప్రభుత్వ హయాంలో మాజీ శాసనసభ్యులు గౌరవ పెద్దలు గండ్ర వెంకటరమణారెడ్డి గారు, అప్పుడున్న ముఖ్యమంత్రి వర్యులు గౌరవ పెద్దలు కేసీఆర్ గారితో, అదేవిధంగా అప్పుడున్న మంత్రివర్యులు గౌరవ పెద్దలు కేటీఆర్ గారిని ఒప్పించి మెప్పించి 20 కుల సంఘాలకు భూమి కేటాయించాం. ఎందుకంటే హైదరాబాద్లో అన్ని కుల సంఘాలకు ఉన్నాయి, దాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ జిల్లాలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో మన దగ్గర ఆ ప్రతిపాదన తెచ్చినాం. 20 కుల సంఘాలకు భూమి కేటాయించడం జరిగింది. నిధులు కూడా విడుదలకు ప్రొసీడింగ్స్ కలెక్టర్ గారు ఇచ్చారు. ప్రభుత్వం మారినంత మాత్రాన కలెక్టర్ గారు మారడు. కలెక్టర్ గారు విధులు వారి ఐఏఎస్ అడ్మినిస్ట్రేషన్లో ఏముంటుంది, ఒకసారి ప్రొసీడింగ్ ఇచ్చిన దాన్ని ఫాలో కావాలి. ఫాలో కాకుంటే దేనికోసం ఫాలో కాలేదనే విషయాన్ని కూడా ప్రజలకు బీసీ, ముఖ్యంగా బీసీ సంఘ నాయకుల కన్నా తెలియజేయాలి. నేను ముఖ్యంగా చేతులు జోడించి నమస్కరించి నేను బీసీ జాక్ వారికి, చైర్మన్ రమేష్ గారికి, అదేవిధంగా బీసీ కుల సంఘాలు ఈ విషయాన్ని బీసీ కుల సంఘాల హైదరాబాద్ లెవెల్లో ఉన్న కృష్ణయ్య గారికైనా, అదేవిధంగా జాజుల శ్రీనివాస్ గారికైనా మిగతా పెద్దల దృష్టికి తీసుకెళ్తాం. ఈ విషయంలో వెనకకి తగ్గేది లేదు. ఈ విషయంలో ఏమైనా ఇబ్బందులు ఎదురైనా కూడా భయపడేది లేదు. పోరాటం చేసైనా బీసీ కుల సంఘాలకు న్యాయం చేయడానికి దేనికైనా కలెక్టరేట్ ముట్టడించడానికైనా సిద్ధం. మాతో కలిసి రావాల్సిందిగా, పోరాడవలసిందిగా ప్రతి ఒక్క బీసీ సంఘాన్ని నేను వేడుకుంటున్నాను. పత్రికా ముఖంగా నేను వారికి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా 42% అటుంచి ఉన్నదాన్ని తగ్గించి ఇప్పుడు ఎన్నికలకు వెళ్తున్నారు. ఆ దరిమిలా బీసీ డిక్లరేషన్ అనేది బూటకం, అదొక బోకస్ వాగ్దానం. దానివల్ల అబద్ధాల పునాదుల మీద ఈ ప్రభుత్వం ఏర్పడ్డది. అదేవిధంగా బీసీ విద్యార్థులకు వారు ఆ డిక్లరేషన్లో 10 లక్షల వరకు పూచీకత్తు లేకుండా ఫీ రియంబర్స్మెంట్ చేస్తానని ఇచ్చారు. నేను అడుగుతున్నా, ఇప్పుడు ప్రైవేట్ కాలేజీలలో వాళ్ళ విద్యార్థుల చదువు అయిపోయింది, వాళ్ళు సర్టిఫికెట్లు ఇవ్వలేదు, ఫీజు కడితేనే ఇస్తానంటున్నారు. కొన్ని కళాశాలలు అల్టిమేట్ చేసినాయి, మేము ఇస్తనే ఇస్తామని కూడా గవర్నమెంట్కు అల్టిమేట్ జారీ చేయడం జరిగింది. మీరు ఎక్కడ బీసీ విద్యార్థులను ఆదుకుంటున్నారు, బీసీలను ఆదుకుంటున్నారు? బీసీ సప్లాన్ల ఎన్ని నిధులు ఈ జిల్లాకు వచ్చినాయి? అదేవిధంగా ఈ నియోజకవర్గంలో బీసీ సప్లాన్ వల్ల ఒక్క పనైనా జరిగిందా అని నేను గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క 20 సంఘాల బీసీ కుల సంఘాలు అటువంటి భూములకు సంబంధించి అవి మార్కింగ్ చేసి భవనాలు నిర్మించి వారికి ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా గత ప్రభుత్వం ఇండియన్ ఓవర్సీస్ స్కాలర్షిప్ అని అంబేద్కర్ పేరు మీద 20 లక్షల రూపాయలు పేద విద్యార్థులు చదువుకుంటే ఎస్సీ ఎస్టీ మైనార్టీ వాళ్ళు ఈ జిల్లాలో సుమారు 20-50 మంది ఉన్నారు, విదేశాల్లో స్థిరపడ్డారు, వాళ్ళకు ఫీజులు చెల్లించడం జరిగింది. మరి మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమందిని విదేశాలకు పంపినరో మీరు లెక్కలేసుకుంటే ఒక్కరు కూడా దొరకరు. చదువుకున్న వాళ్ళకు కూడా సర్టిఫికెట్లు రాలేదు. ఈ విధంగా బీసీలకు అన్యాయం చేస్తున్నటువంటి congress ప్రభుత్వాన్ని రాబోయే సర్పంచ్ ఎలక్షన్లో ఈ జిల్లాలో ఉన్నటువంటి, ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో విజ్ఞులైనటువంటి ప్రజలు గమనించి ఈ ప్రభుత్వానికి చెంప చెటలు మనట్లు brs ప్రభుత్వం, brs పార్టీ నిలబెట్టినటువంటి సర్పంచ్ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు గతంలో ఈ జిల్లాలో అసలు లైబ్రరీ లేకుండే, గత ఎమ్మెల్యే, ప్రస్తుత మాజీ ఎమ్మెల్యే గారు గండ్ర వెంకటరమణారెడ్డి గారి చొరవతో ఒక 3 కోట్లతో గ్రంథాలయం జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. 1 కోటి ఖర్చు చేసి దాన్ని పూర్తి చేయడం జరిగింది. మేము పూర్తి చేసినాక వాళ్ళు ప్రారంభించడం జరిగింది. సరే, సంతోషం, ఒక బీసీ బిడ్డకే గ్రంథాలయ చైర్మన్ ఇచ్చారు, మేము దాన్ని ఆహ్వానిస్తున్నాం. కానీ ఇంకా 2 కోట్లు పెట్టి దాన్ని అభివృద్ధి పదంలో తీసుకురావాల్సిన బాధ్యత స్థానిక ఎమ్మెల్యే గారి మీద ఉంది. ఆ 2 కోట్ల రూపాయలు కూడా సమకూర్చి విద్యార్థులకు, పేద విద్యార్థులకు పోటీ పరీక్షలు నిర్వహించుకోవడం, హాజరు కావడానికి నాణ్యమైనటువంటి బుక్కులు తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. అదేవిధంగా మేము గతంలో ఈ జిల్లాలో 11 మండలాలలో 11 విలేజ్ల్లో ఇది గ్రామ రీడింగ్ రూమ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రీడింగ్ రూమ్లు మేమున్న కాలంలో వాళ్ళకు నిధులు ఇచ్చి గ్రామ పంచాయతీ మన ప్రభుత్వంతో మాట్లాడి, ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారితో మాట్లాడి ప్రతి విలేజ్లో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలానికి 2 గ్రామాలు ఎంపిక చేసి ఆ గ్రామంలో ఒక గ్రామ లైబ్రరీ నిర్మించి పుస్తకాలు అందుబాటులోకి తెచ్చినాం, పేపర్స్ అందుబాటులోకి తెచ్చినాం. మేమున్నప్పుడు సవ్యంగా జరిగినాయి. ఈరోజు వాటిని ఆలన పాలన చూసే గతి లేదు, అవి మూలకు పడ్డాయి. దయచేసి వాటిని తెరిపించి నడిపించవలసిందిగా నేను కోరుతున్నాను. అదేవిధంగా జిల్లాలో అనేకమైనటువంటి విలేజ్లలో లైబ్రరీలు ఏర్పాటు చేయాలి. విజ్ఞానం ఉంటేనే పేద విద్యార్థులు పై స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందని కోరుతూ, అదేవిధంగా మేము గతంలో తాడ్చెర్లలో 25 లక్షలతో, టేకుమట్లలో 20 లక్షలతో గ్రామ మండల లైబ్రరీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీ నుంచి దాదాపుగా ఒక 60 లక్షల రూపాయలు లైబ్రరీ సెస్ రావాల్సి ఉంది. మేము దాని ప్రతిపాదనలు పంపినాం, మేము వచ్చే అవి కూడా రావచ్చు అనుకుంటున్నా. అదేవిధంగా వివిధ గ్రామాల నుండి కూడా 2 కోట్లు రావాల్సి ఉంది. ఆ నిధులతోని ఈ bhupalpally జిల్లాలో ఉన్నటువంటి పేద విద్యార్థులకు, అదేవిధంగా bhupalpally ముఖ్యంగా bhupalpally నియోజకవర్గంలో ఉన్న పేద విద్యార్థులకు పోటీ పరీక్షల కోసం నాణ్యమైనటువంటి పుస్తకాలు, సదుపాయాలు కల్పించి వారి ఉన్నతికి కృషి చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో ప్రతి పాఠశాలలో మన లైబ్రరీ ఏర్పాటు చేసినాం. ఆ లైబ్రరీలు ఇప్పుడు ఎవరు తెరవడం లేదు, పిల్లలు పుస్తకాలు కూడా చదవడం లేదు. కాబట్టి వాటిని కూడా తెరిపించి పిల్లలకు అందుబాటులోకి తేవాలని డిమాండ్ చేస్తూ, ఈ యొక్క ముఖ్యంగా ఈ యొక్క నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చదువుపై శ్రద్ధ అటుంచిర్రు. ఏమైనా ఏది మన బ్రాండ్ షాపులు ఎన్ని శాంక్షన్ చేయాలి, దాని మీద ఎన్ని లక్షలు ఎక్కువ పెట్టి టెండర్స్ పార్టిసిపేట్ చేయడానికి ఆలోచన చేస్తారు తప్ప ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పాఠశాలలు, అదేవిధంగా గురుకులాలు పరిస్థితి అధ్వానంగా ఉంది. గత ప్రభుత్వంలో ఎక్కడైనా బిల్డింగ్లు లేకున్నా కూడా తాత్కాలికంగా ప్రైవేటు యాజమాన్యాల తీసుకొని కిరాయి చెల్లించి వారికి పేద విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడం జరిగింది. ఈ యొక్క జయశంకర్ bhupalpally జిల్లాకు గతంలో గౌరవ పెద్దలు మధుసూదనాచార్య ఆధ్వర్యంలో, అదేవిధంగా వారి తర్వాత గౌరవ పెద్దలు గండ్ర వెంకటరమణారెడ్డి గారి ఆధ్వర్యంలో అనేకటువంటి విద్యా సంస్థలు వచ్చినాయి, అనేకమైన కార్యాలయాలు వచ్చినాయి. ఈ జిల్లా అభివృద్ధిలో వాళ్ళు ముందు ఉన్నారు. అదాన్ని కొనసాగించాలని నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ జిల్లాకు శాంక్షన్ అయినటువంటి ఎస్సీ మహిళా గురుకుల విద్యాలయం హసన్పర్తిలో జరుగుతుంది. దాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఏదైనా ప్రైవేటు భవనంలో లేకుంటే సింగరేణి భవనంలో కొనసాగించాలి, ఈ చుట్టుపక్కల విద్యార్థులకు అందుబాటులోకి తేవాలని స్థానిక ఎమ్మెల్యే గారికి డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా వీరికి అడ్మినిస్ట్రేషన్లో అవగాహన ఉన్నదో లేదో కానీ ఈ bhupalpally జిల్లా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వ నిధులతో మైనార్టీ విద్యార్థుల కోసం 6 ఎకరాలు కేటాయించడం జరిగింది. 33 కోట్లతో కేంద్ర నిధులతో కేంద్రం కొన్ని జిల్లాలకు, ప్రత్యేకంగా వెనుకబడిన జిల్లాలకు, మన జిల్లా తర్వాత మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఈ జిల్లాలకు కొన్ని ఎడ్యుకేషన్ మీద ఖర్చు పెట్టడానికి ఉంటే అప్పుడు ఆ రోజుల్లో గౌరవ పెద్దలు గండ్ర వెంకటరమణారెడ్డి గారు 33 కోట్లతో మైనార్టీ గురుకుల విద్యాలయం, కళాశాల, స్టడీ సర్కిల్ ఈ మూడింటికి ప్రతిపాదనలు పంపడం జరిగింది. అవిటిని ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారైనా కలెక్టర్ గారైనా దాని ప్రొసీడింగ్స్ తీసి ముందు కేంద్ర ప్రభుత్వంతో స్థానిక ఎంపీ గారు మాట్లాడి దాన్ని శాంక్షన్ చేయించి పూర్తి చేయించాలని డిమాండ్ చేస్తూ, ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక విద్యా సంస్థలు అధ్వానంగా ఉన్నాయి, వాటి మీద మేము త్వరలో కార్యాచరణ ప్రకటించి విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడానికి ఏ పోరాటానికైనా సిద్ధంగా తెలియజేస్తూ, మరొకసారి నేను bhupalpally జిల్లా ప్రజలకు, bhupalpally నియోజకవర్గ ప్రజలకు చేతులు జోడించి నమస్కరిస్తూ, ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికల్లో brs పార్టీ బలపరిచిన అభ్యర్థులను అత్యధిక మేరతో గెలిపించాలని కోరుకుంటున్నాను.